మామూలుగా ఇప్పుడు మనం చెప్పుకున్న దాని ప్రకారం ఈ విశ్వం మొత్తంలో స్ప్రెడ్ అయ్యింది ఒకే ఎనర్జీ, ఒకే రకమైనటువంటి శక్తి అయితే చైతన్యం. అది ఒక్కో సందర్భంలో ఒక్కో పేరుతో పిలిచినాం దాన్ని. ఆ ఉన్న చైతన్యాన్ని ఒక్కో సందర్భం, ఒక సందర్భంలో విష్ణు అన్నం, ఒక సందర్భంలో శివుడు అన్నం, ఒక సందర్భంలో బ్రహ్మ అన్నం, ఒక సందర్భంలో సరస్వతీదేవి అంటాం, ఒక సందర్భంలో పార్వతీదేవని, ఒక సందర్భంలో లక్ష్మీదేవని, ఒక సందర్భంలో అన్నపూర్ణాదేవని, ఒక సందర్భంలో దుర్గాదేవని. ఒక్క చైతన్యాన్ని, ఒక్క శక్తి స్వరూపాన్ని మనం అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తాం. ఎప్పుడు ఆ సందర్భం వచ్చినప్పుడు ఒక్కో సందర్భంలో ఒక్కో పేరుతో పిలుస్తాం. అలా మనం పిలిచేటువంటి సందర్భంలో మనకి పూర్వకాలంలో విగ్రహారాధన లేదు, మధ్యకాలంలో వచ్చింది. మనకి త్రేతాయుగం కాడి నుంచి విగ్రహారాధన వచ్చిందని చెప్పి కొంతమంది చెప్తారు. అంతకు కృతయుగంలో విగ్రహారాధన లేదు, త్రేతాయుగం కాడి నుంచే ఈ విగ్రహారాధన దేవాలయ నిర్మాణాలు జరిగినాయని కొంతమంది చెప్తే నేను విని ఉన్నా, కరెక్ట్ నాకు తెలీదు, చెప్తే విన్న నాలెడ్జ్ తోటి నేను త్రేతాయుగం కాడి నుంచి స్టార్ట్ అయినాయని చెప్తారు. అంటే వాళ్ళ వాళ్ళ ఇష్టదేవతలను ఒక విగ్రహంగా ఏర్పాటు చేసి ఒక చోట ప్రతిష్ఠించుకొని ఆ పూజ చేయటం అనేటువంటిది జరిగింది అనేటువంటిది మనకు చెప్తారు. ఆ ప్రతిష్ఠ చేయటానికి వాడబడేటువంటి మెటాలిక్ అండ్ మెటీరియల్ ఏది అంటే కొంతమంది పంచలోహాలు వాడేవాళ్ళు, కొంతమంది రాగి, ఇత్తడి ఇలాంటివి వాడేవాళ్ళు, కొంతమంది ఏంటంటే ఇంకా బంగారం, వెండి ఇట్లా వాళ్ళ ఇష్టమైనటువంటి, కొంతమంది అయితే వాటి స్టోన్స్ కూడా వాడారు, కొంతమంది చెక్కలు వాడారు. అంటే చెక్కతో శిల్పాలను చేశారు, రాళ్లతో శిల్పాలను చేశారు, లేకపోతే అలాగే లోహాలతో కూడా మనం కొన్ని విగ్రహాలు అలాంటివి చేసి ప్రతిష్ఠ చేసి పూజ చేయటం అనేటువంటిది జరిగింది. ఇప్పటికీ పూజ చేస్తున్నాం, ఇప్పటికీ ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇక్కడ ఒక క్వశ్చన్ అనమాట, మనకు అర్థం కాదు, ఇంతకుముందు చెప్పింది మళ్ళీ ఒకసారి రెండు మాటలు చెప్పి మళ్ళీ టాపిక్ చెప్తా. సపోజ్ మీరు ఒక విగ్రహాన్ని తయారు చేశారు, ఆర్డర్ ఇచ్చారు ఒకళ్ళకి, ఆయన తయారు చేసి తీసుకొచ్చిండు. ఏమన్నారు? విగ్రహం తీసుకొస్తే దేవుడు కాడు అన్నారు. ఇప్పుడు సపోజ్ వినాయకుడిని తయారు చేస్తే చాలా చేస్తారా లేడా? తయారు చేస్తే ఆ వినాయకుళ్ళు దేవుళ్ళు కారట, వినాయకుళ్ళు దేవుళ్ళు కారు. ఆ వినాయకుడిని మనం మండపంలో పెట్టుకున్న తర్వాత ప్రాణప్రతిష్ఠ చేయాలి. వినాయకుడిదే కాకపోయినా కానీ మన ఇంట్లో పెట్టుకునే విగ్రహమైనా కానీ లేదా దేవాలయాల్లో ఉండే విగ్రహమైనా కానీ ప్రాణం పెట్టాలి. దాంట్లో ప్రాణాన్ని ప్రతిష్ఠించాలి. ఏం పెట్టాలా? ప్రాణాన్ని ప్రతిష్ఠించాలి. ఎవరి ప్రాణం? ఎక్కడి నుంచి తెస్తారు ప్రాణాన్ని? ఇప్పుడు విగ్రహాన్ని అంటే మనం కొనగలుగుతాం. అయ్యో దీంట్లో ప్రాణ ప్రతిష్ఠ చేయాలన్నారు, ఇప్పుడు ప్రాణాన్ని బుక్ చేయాలని చెప్పి అమెజాన్లో బుక్ చేస్తే ప్రాణం వస్తుందా అమ్మ?
దొరకదా? అమెజాన్లో దొరకదా? ప్రాణ ప్రతిష్ఠ అంటే అమెజాన్లో దొరకదు, అది ఆన్లైన్లో దొరికే వస్తువు కాదు. పోనీ మన ఊర్లో వాళ్ళు ఎవరైనా ఎక్కడన్నా కిరాణా షాపుల్లో కానీ షాపింగ్ మాల్స్లో అమ్ముతారు, అది బయట అమ్మబడేటువంటిది కాదు. పోనీ ప్రాణ ప్రతిష్ఠ చేయాలని చెప్పి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఎవరో చెప్పారు, బ్రాహ్మిన్స్ ఉంటారు, పండిట్స్ ఉంటారు, వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారంటారు. వాళ్ళు వచ్చి ప్రాణ ప్రతిష్ఠ ఎలా చేశారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ప్రాణాన్ని అంటే వాళ్ళు కూడా మంత్రాన్ని చదివి మంత్రశక్తిని ప్రతిష్ఠ చేస్తారు. మంత్రాన్ని చదివి మంత్రశక్తిని ప్రతిష్ఠితం చేస్తారు. అయితే మంత్రశక్తిని ప్రతిష్ఠితం చేసేటైతే మంత్రశక్తిని ప్రతిష్ఠిస్తున్నారు అనాలి, అవునా కదా? ఇప్పుడు సపోజ్ 1,00,000 చెప్పమని కోటి చెప్పమని వచ్చిన పండిట్స్ 108 మంది అక్కడ కూర్చొని మంత్రం అనుష్ఠానం చేస్తూ ఉంటారు. అలా అనుష్ఠానం చేసి ఆ ఎనర్జీని ఒక చోట స్టోర్ చేసి ఆ ఎనర్జీని తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠ చేస్తారనమాట. దీన్ని మంత్ర ప్రతిష్ఠ అన్నారు, కానీ ప్రాణ ప్రతిష్ఠ అన్నారు. ప్రాణ ప్రతిష్ఠ అంటే మంత్రం అనేటువంటిది చదువుతారు కదా, ఆ మంత్రం చదవడానికి ప్రాణం ఆధారం. మన శరీరంలో ఒక శబ్దం పలకాలి అంటే ఆ శబ్దం పలకటానికి ఏం ఆధారం? ప్రాణం ఆధారం. ఇప్పుడు ఓం నమ శివాయి, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ మంత్రాలు మనం చదవాలంటే ఏమి శబ్దం పలుకుతుంది కదా. ప్రాణంతో సంబంధం లేకుండా, ప్రాణాన్ని వినియోగించకుండా, ప్రాణం అంటే గాలి అనుకో, మనం తేలికలు అర్థం కావడం కోసం చెప్తున్నా. గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసే కదా గాలి. గాలిని వినియోగించకుండా ఒక అక్షరం పలుకు చూద్దాం. ఎట్లా ఎవరైనా జస్ట్ ఎట్లా ముక్కు మూసుకొని ఓం నమ శివాయ అనండి చూద్దాం, ఓం నమో నారాయణ అనండి, గాలిని వినియోగించకుండా. గౌరీ అని ఒకసారి వస్తుందా? గాలిని స్తంభింపజేసి, గాలిని స్తంభింపజేసి ఒక అక్షరాన్ని పలకండి చూద్దాం, పలకైతే కాదు. అంటే మనం పీల్చేటువంటి ప్రాణం ఏదైతే ఉన్నదో అదే శక్తిగా కన్వర్ట్ అవుతుంది. అయితే వాళ్ళు ఒక ఆర్డర్ ప్రకారం, అంటే ఒక ఛందోబద్ధంగా ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేసి ఆ మంత్రం యొక్క శక్తిని, అంటే మంత్రం చదివితే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ప్రాణశక్తే, మంత్రమే ప్రాణశక్తిగా కన్వర్ట్ అయ్యి అక్కడ ఒక శక్తి ఫామ్ అవుతుందన్నమాట. అందుకే ఆ మంత్రశక్తి అనకుండా ఆ మంత్రం వెనకాతాల ప్రాణం ఆధారభూతంగా ఉంది కాబట్టి ప్రాణశక్తిని ప్రతిష్ఠిస్తారు, దాన్నే ప్రాణ ప్రతిష్ఠ అంటారు. ఓకే, ఇప్పుడు విగ్రహంలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం. ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేసేప్పుడు మన విగ్రహాన్ని, ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి నవీన్ ఒక క్వశ్చన్ వేసిండు, ఇప్పుడు ఆర్డర్ వేశాడు, ఎక్కడ రాజమండ్రిలో మంచిగా విగ్రహాలు తయారు చేస్తున్నంటే వాళ్ళకి చెప్పాడు, ఇట్లా మాకు మంచి విగ్రహం తయారు చేసి ఇవ్వాలా వెంకటేశ్వర స్వామిది అని చెప్పి నవీన్ వెళ్ళి ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన విగ్రహం తయారు చేసి ఇచ్చాడు. ఇప్పుడు ఆ విగ్రహానికి నవీన్ ఏమన్నా, నువ్వు విగ్రహం తయారు చేసేప్పుడు అందులో హార్ట్ పెట్టాలా, లివర్ పెట్టాలా, కిడ్నీలు పెట్టాలా, లంగ్స్ పెట్టాలా, బ్రెయిన్ పెట్టాలా, న్యూరో సిస్టమ్ పెట్టాలా అని ఏమన్నా చెప్పొచ్చిండా?
చెప్పినవా? నువ్వే చెప్పలేదు కదా. నువ్వు విగ్రహం చేయమన్నారు, వాళ్ళు విగ్రహం చేశారు, తీసుకొచ్చి ఇచ్చారు, అక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు దాంట్లో హార్ట్ ఉంటుందా ఉండదా అంటే ఏం చెప్తాం? ఓ భార్గవి నువ్వు చెప్పు, దాంట్లో హార్ట్ ఉంటుందా ఉండదా విగ్రహంలో? భార్గవి తెలిసిన దాని ప్రకారం ఉండదు అని చెప్తుంది. నేను గౌరీ నువ్వు చెప్పు, కిడ్నీలు ఉంటాయా ఉండవా ఆ విగ్రహానికి? ఉండవు. ఎందుకంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్లో చెప్పలేదు కదా. చెప్పామేమన్నా దానికి నాడి కొట్టుకోవాలా, 72 నాడులు పెట్టాలని మనం ఏమన్నా చెప్పినామా? చెప్పలేదు కదా. మరి చెప్పంది వాళ్ళు ఎలా తయారు చేస్తారు? ఓ అంటే మనం చెప్పితే వాళ్ళు హార్టు, లివరు, కిడ్నీలు ఇవన్నీ తయారు చేస్తారేమో అని అనుకోవచ్చు. అంటే మనం చెప్పినప్పుడు వాళ్ళు తయారు చేయలేదు, వాళ్ళు తయారు చేయలేదు. కానీ మీరు అంటే కొంతమంది చెప్తున్నారు, నేను ప్రాక్టికల్గా అయితే చూడలేదు, ఇట్లా పట్టుకుంటే నాడి కొట్టుకుందని, ఇక్కడ పెడితే ఒక శబ్దం వినిపించినట్లు, కదలిక ఉన్నట్టు, హార్ట్ కాడ కదలికున్నట్లు, ఒక్కొక్క విగ్రహంలో ఒక విధం వైవిధ్యమైనటువంటి అనేకమైనటువంటి విగ్రహాల్లో అనేకమైనటువంటి వైవిధ్యాలతో కూడి ఉన్నటువంటి మహిమ ప్రకటితమవుతున్నట్లుగా మనం గుర్తించవచ్చు. ప్రకటితమైనట్లుగా ఇవన్నీ ఎలా సాధ్యం అని మనకు ఒక క్వశ్చన్ రావచ్చు, ఇంకొకటి అంటే చాలా ప్రదేశాల్లో చాలా మహిమాన్వితమై ఉంటాయి ఇలాంటి విగ్రహాలు ఉంటాయి, లోకంలో ఉండవని కాదు. కాకపోతే ఏంటంటే ఆ విగ్రహంలో ఉన్నటువంటి శక్తి ఒక మానవ ఆకారంలో ఉంటుందా ఉండదా అనేటువంటిది కూడా క్వశ్చనే, అవునా కాదా? ఆ విగ్రహంలో ఉండేటువంటి శక్తి ఉందనుకున్నాం కదా, ఆ శక్తి ఆ విగ్రహం ఆకారాన్ని పొందుద్దా, వేరే ఆకారం లోపల ఉంటుందా లోపల అనేటువంటిది కూడా క్వశ్చనే కదా, అవునా కాదా? సపోజ్ ఉదాహరణకి మీరు అక్కడ బొమ్మ పెట్టారు, ఒక బొమ్మ పెట్టారు, బొమ్మ చుట్టూరు రంధ్రాలు ఉన్నాయి, బొమ్మ చుట్టూరు రంధ్రాలు ఉన్నాయి, మధ్యలో దీపం వెలిగించారు, మధ్యలో దీపం వెలిగించారు. ఇప్పుడు దీపం వెలిగించిన తర్వాత మీరు దూరంగా ఉండి చూసారనుకోమ్మా, ఈ నీడ అక్కడ కింద పడింది, ఈ విగ్రహం నీడ అక్కడ కింద పడింది. ఇప్పుడు ఆ లైటింగు ఏ రూపంలో కనపడుతుంది నీకు? ఆ విగ్రహం రూపంలోనే కనపడుతుంది. ఎందుకంటే అందులో ఎనర్జీ ఒక విగ్రహానికి లోబడి ఉన్నది కాబట్టి ఆ విగ్రహం రూపంలో కనపడచ్చు. అర్థమైందమ్మా? మనోహి జతవత్ అన్నాడు. లక్కను కరిగించి ఏ మూసలో పోస్తే ఆ ఆకారాన్నే పొందుద్ది. మీరు సీసం ఉందనుకోండి, బంగారం కానీ ఇవన్నీ ఉన్నాయనుకోండి, కరిగించిన తర్వాత ఏ ఆకారంలో పోస్తే ఆ ఆకారాన్నే సంతరించుకుంటుంది. అలాగే ఒక ఉపాధిలో ఎనర్జీని స్టోర్ చేసినప్పుడు అందులో ఉండేటువంటి ఎనర్జీ ఆ రూపాన్ని ధరించి ఉంటుంది అని అంటంలో సందేహం లేదు. ఆ రూపాన్ని ధరించి ఉంటుంది.
ఎందుకంటే అలాంటి స్ట్రక్చర్ మనం ఇచ్చాం కాబట్టి ఆ స్ట్రక్చర్ని అనుసరించే ఆ ఎనర్జీ అనేటువంటిది అందులో ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటిది మనం గుర్తించాల్సింది ఏంటంటే అన్ని విగ్రహాలు అలా ఉండవు. అంతే, ఇప్పుడు విగ్రహాలన్నీ ఒకే శక్తితో ఉండవు. ఇప్పుడు 100 రామాలయాలు 100 చోట్ల కట్టారు. 100 గ్రామాల్లో రామాలయాలు శ్రీరామనవమి రోజున ప్రతిష్ఠించారు. అయోధ్యలో శ్రీరాముని యొక్క విగ్రహం ఎప్పుడైతే ప్రతిష్ఠించారో అదే తిథిన అదే ముహూర్తానికి ప్రతిష్ఠించాలని 100 గ్రామాల్లో 100 రామాలయాలు నిర్మించారు. అదే సమయానికి ప్రతిష్ఠ చేశారు, అదే ముహూర్తానికి ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు అందరూ అయోధ్య వెళ్తున్నారు కానీ ఈ 100 దేవాలయాల కాడికి రావట్లేదు, ఎందుకు? అవునా? అట్లా. ఇంకోటి ఏంటంటే ఆ ప్రతిష్ఠ చేసేటువంటి మహాత్ముల యొక్క ఎనర్జీ, ప్రతిష్ఠ చేసేటువంటి మహాత్ముల యొక్క ప్రభావం ఆ విగ్రహం వెనకాతల ఆ శక్తి మీద ప్రభావం చూపిస్తుంది. మొన్న కూడా నేను అక్కడ ఒకళ్ళు అడిగితే చెప్పా. ఇప్పుడు ఉదాహరణకి చాలా చోట ప్రతిష్ఠ చేసేప్పుడు చాలా దేవాలయాలు దేశంలో ఉన్నాయి, కానీ అవన్నీ ఫామ్లో లేవు. కొన్ని దేవాలయాలు ప్రసిద్ధి చెందినవిగా కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే అవి ప్రతిష్ఠ చేసినటువంటి ప్రతిష్టాపనాచార్యుడి యొక్క వైభవం. ఇప్పుడు చాలా దేవాలయాల్లో శ్రీచక్ర యంత్రం ఉంటుంది, చాలా దేవాలయాల్లో శ్రీచక్రం ఉంటుంది. కానీ శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్ర యంత్రానికి మిగతా వాళ్ళు ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్ర యంత్రాలకి ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుంది. మరి ఒకప్పుడు తిరుపతికి అంతమంది జనం వెళ్ళలేదంట. శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించిన తర్వాతే అంత కుప్పలు కుప్పలుగా వెళ్తున్నారు. కాళహస్తి కానీ ఇట్లా కాశీ చాలా దేవాలయాలు, ఆసేతు హిమాచలం వరకు కూడా, అంటే భారతదేశంలో ఈ చివరి నుంచి మొదలుపెట్టి ఆ చివరి వరకు కూడా శంకరాచార్యులు వారు ఎక్కడెక్కడైతే శ్రీచక్రాలు ప్రతిష్ఠించారో అవన్నీ కూడా అత్యంత శక్తితో ప్రకాశిస్తూ ఉన్నాయి. అలా ఎందుకు ప్రకాశిస్తూ ఉన్నాయంటే ఆ ప్రతిష్ఠితం చేసినటువంటి వాళ్ళ యొక్క ప్యూరిటీ, వాళ్ళ యొక్క శుద్ధి, నిర్మలత్వం ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు ఎంత శక్తి కలిగి ఉండాలి శంకరాచార్యుల వారు, ఎంత ప్యూర్గా ఉండాలా, ఎంత పవిత్రంగా ఉండాలా, అందుకే అంత ప్రకాశించడం అనేటువంటిది జరిగింది. ఓకే, అర్థమైందా? అంటే విగ్రహాలకి నాడులు ఉంటాయా? విగ్రహాలకి ఆర్గాన్స్ ఉంటాయా? విగ్రహాలకి న్యూరో సిస్టమ్ ఉంటుందా? అంటే విగ్రహాలకి ఆర్గాన్స్ ఉండవు, న్యూరో సిస్టమ్ ఉండదు, ఏం.
ఓన్లీ ఎనర్జీ ఉంటుంది, ఓన్లీ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ ఆ ప్రతిష్ట చేసినటువంటి వాళ్ళ యొక్క భావానికి అనుగుణంగా అనువర్తించింది. అర్థమైందమ్మా? వాళ్ళు ఎట్లయితే దాంట్లో ప్రోగ్రామ్ ఫీడ్ చేశారో వాళ్ళ సంకల్పం, ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్ చేయటం అంటే మహాత్ముల యొక్క సంకల్పానికి అనుగుణంగా ఆ యొక్క విగ్రహం అలాంటి ఎనర్జీని మనకు రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అంటే ఒకే విగ్రహం ఒకే శక్తిని ఇస్తుందంటే ఖచ్చితంగా అపారమైనటువంటి శక్తిని ప్రకటితం చేస్తుంటుంది. కాకపోతే ఎనర్జీ ఖర్చు అవ్వకున్నప్పుడల్లా ఫుల్ఫిల్ చేయటం కూడా మనకి రావాలి. సపోజ్ ఉదాహరణకి ఒక ఆయన దగ్గర 100 కోట్లు ఉన్నాయి, ఒక ఆయన దగ్గర 100 కోట్లు ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరికీ దానం చేస్తాడు, వచ్చిన వాళ్ళందరికీ తలా లక్షిస్తూ ఉన్నాడు. ఎన్ని రోజులు వస్తాయి? 100 కోట్లు ఉన్నాయి, ఎన్ని రోజులు ఇస్తే అయిపోతాయి? 100 కోట్లు ఉన్నాయండి, ఆయన జీవితాంతం ఇవ్వచ్చు అని అనగలమా? ఎందుకని? కొంతకాలం అయితే అయిపోతాయి. అయితే అవుట్ఫ్లో ఇన్ఫ్లో సమానంగా ఉంటాయి. ఎంతైతే ఇస్తున్నాడో అంత మళ్ళీ రిటర్న్ మళ్ళీ దాంట్లో ఆయన స్టోర్ చేసుకోగలిగితే. ఇప్పుడు కృష్ణానదిలో నీళ్ళన్నీ వదిలేసినాం అనుకోమ్మా, ఉంటాయా? ఇన్ఫ్లో ఉంటే ఏం కాదు. ఇన్ఫ్లో ఉన్న ఇప్పుడు వర్షాకాలం ఇన్ఫ్లో ఉంది, అవుట్ఫ్లో పోయినా కానీ ఇన్ఫ్లో ఉంటాయి కాబట్టి ఏం ప్రాబ్లం. ఎండాకాలం కూడా అవుట్ఫ్లో వదిలేస్తే ఇన్ఫ్లో లేదనుకో, మొత్తం నది మొత్తం ఖాళీ అయిపోద్ది. కాబట్టి మనం దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇన్ఫ్లో అవుట్ఫ్లో చూసుకోవాలి. జయతల సద్గురు ప్రభు మహారాజ్.